ఇక ఏమిటితో కొడతారో మీకు అర్థం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర విమర్శలు చేశారు. రాష్ట్రానికి చెందిన ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైన ప్రజల ఆస్తిని ఇష్టం వచ్చినట్లు సోదరులు, బంధువులు, కాంగ్రెస్ నాయకులకు రాసివ్వడానికి నువ్వు ఎవరు రేవంత్ అంటూ కేటీఆర్ ప్రశ్నించారు. ప్రజల ఆస్తి వ్యక్తిగత స్వంతం కాదని, ప్రజలకు తెలియకుండా కీలక నిర్ణయాలు తీసుకునే హక్కు ఏ నాయకుడికి లేదని మండిపడ్డారు. సోషల్ మీడియా ద్వారా చేసిన వ్యాఖ్యల్లో ప్రభుత్వ నిర్ణయాలపై పారదర్శకత లేకపోవడాన్ని ఎత్తిచూపిన కేటీఆర్ పెద్ద ఎత్తున నామినేషన్లు, ల్యాండ్ అలాట్మెంట్లు, కార్పొరేట్ ఒప్పందాలపై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రజలకు చెందిన ఆస్తులను రాజకీయ ప్రయోజనాల కోసం వినియోగించడం ఎంతవరకు సరి అని ప్రశ్నించారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారి నిర్ణయం ఏం తెలుసా? ఆయన ప్రభుత్వం నిర్ణయం తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూమి, ఏది హైదరాబాద్లోని ఇరవై ఒక్క పారిశ్రామిక వాడల్లో తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూమి. అంటే ఒక్కొక్క ఎకరం హైదరాబాద్లో ఎక్కడ కూడా నలభై యాభై కోట్లకు ఎక్కడ తక్కువ లేదు ఎకరం. నేను చెప్పేది ఎక్కడ కూడా లక్షన్నర రెండు లక్షల రూపాయలకు తక్కువ లేదు గజం. అసొంటి భూమిని రేవంత్ రెడ్డి ఏమంటుండే ఎరికేనా, మీకు గిన్న మీరు పారిశ్రామికవేత్త, మీకు ఇచ్చింది ఎందుకు ప్రభుత్వం భూమి? ఉద్యోగాలు ఇస్తావని, అట్లాగే తక్కువ ధరకు మీకు ప్రభుత్వానికి ఏమైనా ఆదాయం వస్తుందని ఇచ్చినాం. ఇలా దరఖాస్తు పెట్టుకుంటే చాలంట. ఎస్ఆర్ఓ వాల్యూ మీద, ఎస్ఆర్ఓ అంటే రిజిస్ట్రేషన్ వాల్యూ, ముందే రిజిస్ట్రేషన్ వాల్యూ తక్కువ ఉంటుంది మార్కెట్ మీద చూస్తే. ఇప్పుడు మీ కల్వకుర్తి ఉంది, కల్వకుర్తిలో ఎకరం నిజానికి మార్కెట్లో కోటి రూపాయలు ఉండొచ్చు, రిజిస్ట్రేషన్ ఐదు లక్షలు పది లక్షలు ఉంటుంది, అంతేనా? అంతే ఉంటుంది. రేవంత్ రెడ్డి ఏమంటుండే ఎరికేనా, కోటి రూపాయలున్న భూమి కేవలం రిజిస్ట్రేషన్ ధర మీద ముప్పై శాతం కడితే చాలంట. పారిశ్రామికవేత్తలకు ఉద్యోగాలు ఇస్తారని, పారిశ్రామికవేత్తలు రాష్ట్రానికి ఏమైనా ఆదాయం తెస్తారని ఇచ్చింది. ఇక నా ఇష్టం ఉన్నట్టు నేను అపార్ట్మెంట్లు కట్టుకుంటా, మాల్స్ కట్టుకుంటా, నీ అయ్యసోమా వాన అయ్యసోమా. అందుకే మనమేం డిమాండ్ చేస్తున్నాం, వాపస్ తీసుకో భూములు, కాదంటే బహిరంగ మార్కెట్లో వేలం పెట్టు. మీరు చూస్తున్నారు కదా పేపర్లో ఏం రాస్తున్నారు పేపర్లో, రాయదుర్గంలో ప్రభుత్వ భూమిని వేలం పెడితే ఒక ఎకరం నూట డెబ్బై ఏడు కోట్లు. మరి నూట డెబ్బై ఏడు కోట్లు ఇక్కడ ఎట్లుంటది, రెండు కిలోమీటర్ల అవతల ఎకరం మూడు కోట్లు ఎట్లుంటది? ఇది దోపిడీ కాదా? మరి ఆలోచించద్దాం మనం. సరే, రేవంత్ రెడ్డి ఇవాళ ఉంటాడు, రేపు బీక్తాడు. ఆ పైసలు మరి ఆ ప్రభుత్వ పైసలు, ప్రజల పైసలు ఎడపోవాలి? గది ఇవాళ మన పంచాయతీ. ఇంత దోపిడీ జరుగుతుంటే కూడా మనం చర్చ పెట్టకపోతే, ఇంత దోపిడీ జరుగుతుంటే కూడా